నెంబర్ ఏముంది? వద్దులే, నువ్వు రా అంటే ఏమి రెండు రా, సోమవారం రా. ఎందుకు రా, సోమవారం ఎందుకు? టైం ఉంది కదా. కట్టే ఉంటుంది,
నీళ్ళు వచ్చే ఎక్కువగా బాత్రూమ్ పెద్ద దీంట్లో వచ్చి నీళ్ళు చెంబు తీసుకొచ్చి లోపల ఆ జనంలో కూర్చోవడం. మధ్యలో ఎట్లా ఆన్ చేస్తే అడ్వర్టైజ్మెంట్ వస్తుంది.
ఎందుకు? సాయిబాబా నగర్లో తిక్కస్వామి దర్గా ఉరుసు సందర్భంగా జరుగుతున్నది. ఈ ఉరుసు అనేది ఏ కులాలకు సంబంధం లేకుండా అన్ని కులాల వారు ఇక్కడ తిక్కస్వామి దర్గా కాడికి రావడము, అక్కడ పూజ చేసుకోవడం అనేది జరుగుతుంది కొన్ని ఏళ్ళ సంవత్సరాల నుంచి. అయితే ఇది కులానికి సంబంధం లేదు. ఈ గతంలో ఇంకా పెద్ద ఎత్తులో తిక్కస్వామి ఉరుసు జరిగేది. తిక్కస్వామి ఉరుసు అంటే పల్లెటూరులో తిరునాళ్ళు ఎట్లా జరుగుతారో అట్లా బంధువులు పిలుచుకొని ఉరుసు జరిపే వాళ్ళందరి కుటుంబాలు. అట్లా ఈ రోజు తిక్కస్వామి ఉరుసులో ఏ కులానికి సంబంధం లేకుండా, ఏ మతానికి సంబంధం లేకుండా అన్ని మతాల వాళ్ళు వచ్చి తిక్కస్వామి దర్గాకు వస్తారు. ఆ సందర్భంగా గౌండా వర్కర్స్ యూనియన్ తరఫున మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే గ్రామాల నుంచి తిక్కస్వామి దర్గా కాడికి వస్తారు కాబట్టి వాళ్ళు హోటల్స్ లో తినడము ఖర్చుతో కూడుకున్న పని, తర్వాత దొరకచ్చు దొరకకపోవచ్చు. అందుకని గౌండా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజు ఉచితంగా అన్నదాన కార్యక్రమం పెట్టాము. కాబట్టి భక్తులందరూ వచ్చి పాల్గొని దాని కార్యక్రమాన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాం.
మన తిక్కస్వామి ఉత్సవం సందర్భంగా నూనెపల్లె గౌండ తాపీ సంఘం తరపు నుంచి మేము ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేయాలనుకున్నాము. గత 20 ఏళ్ల నుంచి మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే కులాలకు మతాలకు అతీతంగా మేము చేస్తున్నాం కాబట్టి ఎవరైనా అంగళ్ళకు వచ్చిన వాళ్ళు బీద బిక్కి ఎవరన్నా టయానికి సమయానికి ఎండపొద్దున అన్నం చేయకుండా అల్లాడకూడదు అని చెప్పి మేము ఈ రోజు మధ్యాహ్నం, ఈ రోజు శుక్రవారం మధ్యాహ్నం పెట్టాము అన్న భోజనము. కానీ ప్రతి మా కమిటీ వాళ్ళు మొత్తం మా కమిటీ వాళ్ళు, మా కుటుంబం, మా మేస్త్రులు, మా బిల్డర్లు అందరూ కలిపి మాకు సహకరించి వాళ్ళ సహకారంతోనే మేము ఈరోజు ఈ కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టినాము. ఏళ్ల కాలం 20 ఏళ్ళ నుంచి మాకు ఈ విధంగా సహకరిస్తున్నారు. 20 ఏళ్ళ నుంచి మేము ఈ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. ఎప్పుడు ఇక్కడనే జరగాలి, ఇట్లనే మేము పెట్టుకుంటూ పోతున్నాలి. ఎంతో మాకు మంచి పేరు వచ్చింది మా గౌండ యూనియన్ ఆఫీస్ కు. ఆ పేరుని మేము గుడ్డేం చేయకుండా మంచి పేరు చేసుకొని మేము మా సహకరించామని చెప్పేసి మా మేస్త్రీలకు కూడా, మా బిల్డర్లకు కూడా, మా ప్రతి గౌండ కార్మికుడు, ప్రతి కూలి వాడు కానీ ప్రతి వాళ్ళు దీంట్లో భాగస్తులే. మేము ఇల్లు వాళ్ళు అనేది ఏం లేదు కాబట్టి ప్రతి వారికి కులానికి అతీతంగా మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టి చేస్తున్నాం కాబట్టి ప్రతిసారి మాకు జయం జరుగుతుంది. ఈ సంవత్సరం మాకు జయం జరుగుతుంది కాబట్టి ప్రతి సంవత్సరం మేము ఈ విధంగానే సాగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
గౌండా యూనియన్ తరపు నుంచి మన ఓబ్లేసు, సీను సారు, మా అన్న అందరూ 20 ఏళ్ళ నుంచి కష్టపడి చేస్తున్నారు. ఎప్పుడు కూడా మా పార్టీ గౌండా యూనియన్ పార్టీ తరపు నుంచి ఎప్పుడు కూడా అన్నం పెట్టడానికి సిద్ధం ఉంటాము. పేద ప్రజల కోసము, గౌండాల కోసము ఎప్పుడు చేయడానికి మన వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టి అందరూ ఏ సంవత్సరం కనుక అన్నదానానికి ఎప్పుడు వెనకాడము, ఎప్పుడు ముందు ఉంటాము. మా గౌండా యూనియన్ తరపు నుంచి ముందు ఉండి మేము చిన్న సారు, ఓబ్లేసు, మా మా గౌండా కట్టులు పేరు పేరు అందరి తరపున అందరం కలిసి ముందు ఉంటాము. ఈ భోజనం కార్యక్రమానికి ఎప్పుడు వెనకాడము.
సాయిబాబా నగర్ లో తిక్కస్వామి దర్గా ఉరుసు సందర్భంగా జరుగుతున్నది. ఈ ఉరుసు అనేది ఏ కులాలకు సంబంధం లేకుండా అన్ని కులాల వారు ఇక్కడ తిక్కస్వామి దర్గా కాడికి రావడము, అక్కడ పూజ చేసుకోవడం అనేది జరుగుతుంది కొన్ని ఏళ్ళ సంవత్సరాల నుంచి. అయితే ఇది కులానికి సంబంధం లేదు. ఈ గతంలో ఇంకా పెద్ద ఎత్తులో తిక్కస్వామి ఉరుసు జరిగేది. తిక్కస్వామి ఉరుసు అంటే పల్లెటూరులో తిరునాళ్ళు ఎట్లా జరుగుతారో అట్లా బంధువులు పిలుచుకొని ఉరుసు జరిపే వాళ్ళందరి కుటుంబాలు. అట్లా ఈ రోజు తిక్కస్వామి ఉరుసులో ఏ కులానికి సంబంధం లేకుండా, ఏ మతానికి సంబంధం లేకుండా అన్ని మతాల వాళ్ళు వచ్చి తిక్కస్వామి దర్గాకు వస్తారు. ఆ సందర్భంగా గౌండా వర్కర్స్ యూనియన్ తరఫున మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే గ్రామాల నుంచి తిక్కస్వామి దర్గా అక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళు హోటల్స్ లో తినడము ఖర్చుతో కూడుకున్న పని, తర్వాత దొరకచ్చు దొరకకపోవచ్చు. అందుకని గౌండా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజు ఉచితంగా అన్నదాన కార్యక్రమం పెట్టాము. కాబట్టి భక్తులందరూ వచ్చి పాల్గొని దాని కార్యక్రమాన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాం.
మన తిక్క సంవత్సరం సందర్భంగా నూనెపల్లె గౌండ తాపీ సంఘం తరపు నుంచి మేము ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేయాలనుకున్నాము. గత 20 ఏళ్ళ నుంచి మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే కులాలకు మతాలకు అతీతంగా మేము చేస్తున్నాం కాబట్టి ఎవరైనా అంగాలకు వచ్చిన వాళ్ళు బీదా బిక్కి ఎవరన్నా టయానికి సమయానికి ఎండపొద్దున అన్నం తీయకుండా అల్లాడకూడదు అని చెప్పి మేము ఈ రోజు మధ్యాహ్నం, ఈ రోజు శుక్రవారం మధ్యాహ్నం పెట్టాము అన్న భోజనము. కానీ ప్రతి మా కమిటీ వాళ్ళు మొత్తం, మా కమిటీ వాళ్ళు, మా కుటుంబం, మా మేస్త్రులు, మా బిల్డర్లు అందరూ కలిపి మాకు సహకరించి వాళ్ళ సహకారంతోనే మేము ఈరోజు ఈ కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టినాము. ఎల్లకాలం 20 ఏళ్ళ నుంచి మాకు ఈ విధంగా సహకరిస్తున్నారు. 20 ఏళ్ళ నుంచి మేము ఈ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. ఎప్పుడు ఇక్కడనే జరగాలి, ఎట్లనే మేము పెట్టుకుంటూ పోతున్నాలి. ఎంతో మాకు మంచి పేరు వచ్చింది మా గౌండ యూనియన్ ఆఫీస్ కు. ఆ పేరుని మేము గుడ్డీం చేయకుండా మంచి పేరు తీసుకొని మేము మా సహకరించామని చెప్పేసి మా మేస్త్రీలకు కూడా, మా బిల్డర్లకు కూడా, మా ప్రతి గౌండ కార్మికుడు, ప్రతి కూలి వారు కానీ ప్రతి వాళ్ళు దీంట్లో భాగస్తులే. మేము ఇల్లు వాళ్ళు అనేది ఏం లేదు కాబట్టి ప్రతి వారికి కులానికి అతీతంగా మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టి చేస్తున్నాం కాబట్టి ప్రతిసారి మాకు జయం జరుగుతుంది. ఈ సంవత్సరం మాకు జయం జరుగుతుంది కాబట్టి ప్రతి సంవత్సరం మేము ఈ విధంగానే కావాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
మా గౌండా యూనియన్ తరపు నుంచి మన ఓబ్లేసు, సీను సారు, మా భాష అన్న అందరూ 20 ఏళ్ళ నుంచి కష్టపడి చేస్తున్నారు. ఎప్పుడు కూడా మా పార్టీ గౌండా యూనియన్ పార్టీ తరపు నుంచి ఎప్పుడు కూడా అన్నం పెట్టడానికి సిద్ధం ఉంటాము. పేద ప్రజల కోసము, గౌండాల కోసము ఎప్పుడు చేయడానికి మన వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టి అందరూ ఏ సంవత్సరం కనుక అన్నదానానికి ఎప్పుడు వెనకాడము, ఎప్పుడు ముందు ఉంటాము. మా గౌండా యూనియన్ తరపు నుంచి ముందు ఉండి మేము చిన్న సారు, ఓబ్లేసు, మా భాష, మా గౌండా కట్టులు పేరు పేరు అందరి తరపున అందరం కలిసి ముందు ఉంటాము. ఈ భోజనం కార్యక్రమానికి ఎప్పుడు వెనకాడము.